బాబు జగ్జీవన్ జయంతి శుభాకాంక్షలు. దళిత హక్కుల కోసం పోరాటం. బాబు జగ్జీవన్ రామ్ దళిత హక్కుల కోసం నిరంతరం పోరాడారు. సమాజంలో సమానత్వం కోసం ఆయన చేసిన కృషి భారతదేశంలోని సామాజిక న్యాయం సాధించడంలో కీలక పాత్ర వహించింది. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో సక్రియంగా పాల్గొన్నారు. ఆయన గాంధీజీతో కలిసి హరిజనుల హక్కుల కోసం పనిచేశారు. కేంద్ర మంత్రిగా సేవలు స్వాతంత్రానంతరం బాబు జగ్జీవన్ రామ్ అనేక కీలక శాఖల్లో కేంద్ర మంత్రిగా పనిచేశారు.
అదే ప్రోగ్రాము రాలేదు సార్ ఇక్కడికి అంటే, లేదు లేదు, అదే డబ్బుల గురించి మాట్లాడే లోపల నేను మళ్ళీ మాట్లాడతానమ్మా.
కృష్ణ నాయక్, డిఎంహెచ్ఓ తిరుపతి. సో అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నందుకు, మన బాబు జగ్జీవన్ రామ్ సార్ గారి పుట్టినరోజు జరుపుకుని చాలా సంతోషంగా ఉంది. దళిత హక్కుల కోసం పోరాటం. బాబు జగ్జీవన్ రామ్ దళిత హక్కుల కోసం నిరంతరం పోరాడాడు. సమాజంలో సమానత్వం కోసం ఆయన చేసిన కృషి భారతదేశంలో సామాజిక న్యాయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం. ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో సక్రియంగా పాల్గొన్నారు. ఆయన గాంధీజీతో కలిసి హరిజనుల హక్కుల కోసం పనిచేశారు. కేంద్ర మంత్రిగా సేవలు. స్వతంత్రానంతరం బాబు జగ్జీవన్ రామ్ అనేక కీలక శాఖల కేంద్ర మంత్రిగా పనిచేశారు. ముఖ్యంగా రక్షణ శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయంలో కూడా దేశ రక్షణ విజయవంతం కోసం నడిపారు. సో భారత రాజ్యాంగం రూపకల్పన పాత్ర. ఆయన రాజ్యాంగ అసెంబ్లీ సభ్యుడిగా భారత రాజ్యాంగ రూపకల్పన కీలకంగా పనిచేశారు. సమానత్వం, న్యాయం వంటి విలువలు రాజ్యాంగంలో స్థిరపరిచేలా ఆయన ప్రణాళికలు ఆ, ఉండేవి. అందుకోసం ఈరోజు నూట ఎనిమిది ఆ, జయంతి సందర్భంగా అందరికీ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.